హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నా మార్నింగ్ రొటీను ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపించుకుంటూ ఒక చిన్న స్టోరీ మీకు చెప్పాలని బైబిల్ గ్రంథంలో నుండి ఆశపడుతున్నాను. అదొకసారి చదివి వినిపిస్తాను, మీరు కూడా ఒకసారి వినేయండి. అది యోహాను సువార్త 4వ అధ్యాయం నుండి 4వ వచనం. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను కనుక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయాలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను కనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగూ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగూ నీకు దొరుకును? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన తమ తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడివా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడు ఎప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవముకై వానిలో ఊరెడి నీరు బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ ఆయనను చూసి, అయ్యా, నీవు దప్పుకొనుకుండునట్లు చేదుకొనుట ఇంత దూరము రాకుండునట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, దేవునికి స్తోత్రం, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పగా, ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి, కానీ ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదుల నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సియా వచ్చునని నేనెరుగుదును. ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియచేయునని చెప్పగా, యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆ స్త్రీతో మాట్లాడుట చూసి ఆశ్చర్యపడిరి. కానీ నీకేమి కావలనైనను ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని ఎవడునూ అడగలేదు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఆలోగా శిష్యులు, బోధకుడా, భోజనం చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనను తెచ్చెనేమో అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఇంకా 4 నెలలైన తరువాత కోతకాలము వచ్చునని మీరు చెప్పుదురు కదా. ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడుడి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను. విత్తువాడును కోయువాడును కూడా సంతోషించున్నట్లు కోయువాడు జీతము పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. విత్తువాడొకడు కోయువాడొకడును మాట ఈ విషయములో సత్యమే. మీరు దేనిని గూర్చి కష్టపడలేదో దానిని కోయుటకు మిమ్మల్ని పంపితిని. ఇతరులు కష్టపడిరి, మీరు వారి కష్టఫలంలో ప్రవేశించుచున్నారని చెప్పెను. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యొద్ద విశ్వాసముంచిరి. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయనను వేడుకొనిరి. కనుక ఆయన అక్కడ 2 దినములుండెను. దీన్ని బట్టి ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. ఇక్కడ చూడండి, సమరయ స్త్రీ ఇక్కడ ఒక అంటరాని ఆమె అనమాట సమరయ స్త్రీ.
ఆమెని ఊరు వారందరూ వెలివేశారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చి ఆమె నీళ్లు చేరుకోవడానికి వచ్చిందంట. అలాంటి ఊర్లో ఎవ్వరు, యూదులు సమరయులలో ఎవ్వరు సాంగత్యం చేయరు ఆమెతోని. కానీ అలాంటి వారితో కూడా నా దేవుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే నువ్వు ఈరోజు ఏ కష్టంలో ఉన్నావో, ఏ కన్నీటితో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ ఆవేదనలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, కానీ మనుషులందరూ నిన్ను వదిలేస్తారు, మనుషులందరూ నిన్ను వాడుకుంటారు, మనుషులందరూ నిన్ను అప్పటి వరకు మాత్రమే సంతోషపెడతారు. కానీ నా యేసయ్య జీవితకాలము, జీవితానంతరం కూడా సంతోషపెట్టేవాడు అనమాట. ఇక్కడ చూడండి, ఈమె ఇచ్చే నీళ్లు అప్పటి వరకు తాగి తృప్తి పడతారేమో, కానీ నా యేసయ్య ఇచ్చే నీళ్ళంట, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకై. చూడండి, ఆయన ఇచ్చే నీళ్ళంట ఎప్పుడు దప్పికొనవంట. ఆ నీళ్లు జీవితకాలం సరిపోతాయని సమరయ స్త్రీతో చెప్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ ఈ స్త్రీ పాపాత్మురాలైన ఈ స్త్రీ ఒక భర్త కాదు కలిగి ఉంది, 5 భర్తలను కలిగి ఉన్న స్త్రీతో కూడా నా యేసయ్య మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నీ స్థితి ఎలా ఉందో, నీ పరిస్థితి ఎలా ఉందో, నువ్వు కన్నీటితో ఉన్నావో, దుఃఖంలో ఉన్నావో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నేను నమ్మిన నా యేసయ్యకు తెలుసు. నువ్వు ఎంత కష్టంలో ఉన్నా, ప్రభువా నేను ఇలాగున్నాను అని ఒక మాట నువ్వు దేవుడితో చెప్తే ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి పరిస్థితినైనా, ఎలాంటి దుఃఖాన్నైనా, ఎలాంటి వేదననైనా ఆయన నీ వేదనను చూసి నిన్ను వదిలి వెళ్ళేవాడు కాదు. కానీ నీ కన్నీటిని చూసి పక్క నుండి దాటిపోయేవాడు కాదు. కానీ నీ బాధలో ఆయన నీతో పాటు ఉన్నాడని నువ్వు నమ్మి ఆయనని ఒక్కసారి ప్రభువా నాకు ఈ పరిస్థితి ఇలా ఉంది అని నువ్వు దేవునితో మాట్లాడగలిగితే, దేవుడి దగ్గర కన్నీరు కార్చగలిగితే నీ సమస్యకు పరిష్కారం కంపల్సరీ వస్తుంది.